బ్రేకింగ్ లో చూస్తున్నాం, ఇద్దరు ఎమ్మెల్సీల సభ్యత్వం రద్దుపై టీ సర్కార్కు చేరింది supreme court copy. Supreme court order కాపీని ఏజీకి పంపించింది తెలంగాణ ప్రభుత్వం. ఎమ్మెల్సీలు కోదండరాం, అమీర్ అలీ ఖాన్ సభ్యత్వం చెల్లదని తీర్పు వెలువరించింది సుప్రీంకోర్టు. అయితే సెప్టెంబర్ 17 తర్వాత తదుపరి విచారణ చేపట్టనుంది. సుప్రీంకోర్టుకు సమాధానం ఇచ్చే విషయంలో సర్కార్ సమాలోచనలు చేస్తోంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం, ఇద్దరు ఎమ్మెల్సీల సభ్యత్వం రద్దుపై టీ సర్కార్కు చేరుకుంది supreme court copy. Supreme court ఈ ఆర్డర్ కాపీని ఏజీకి పంపించింది తెలంగాణ ప్రభుత్వం. ఎమ్మెల్సీలు కోదండరాం, అమీర్ అలీ ఖాన్ సభ్యత్వం చెల్లదని తీర్పు వెలువరించింది సుప్రీంకోర్టు. సెప్టెంబర్ 17 తర్వాత తదుపరి విచారణ చేపట్టనుంది. సుప్రీంకోర్టుకు సమాధానం ఇచ్చే విషయంలో సర్కార్ సమాలోచనలు చేస్తోంది. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో మా కరస్పాండెంట్ రాజు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏం జరుగుతోంది? అఫీషియల్ గా కాపీ కూడా వచ్చింది. ఇప్పుడు సర్కార్ ఎటువంటి ఆలోచన చేస్తోంది? ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళబోతోంది ఎమ్మెల్సీలు ఇద్దరి విషయంలో?
రైట్ రమణ, ప్రధానంగా ఇటీవల సుప్రీంకోర్టు అటు తెలంగాణకు సంబంధించినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీల విషయంలో వారి సభ్యత్వాలు రద్దు చేస్తూ కూడా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క కేసు తుది తీర్పును సెప్టెంబర్ 17వ తేదీకి వాయిదా వేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఇందులో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కోదండరాం, అమీర్ అలీ ఖాన్ ఇరువురి సభ్యత్వాలను కూడా రద్దు చేస్తూ తీర్పునిచ్చిన నేపథ్యంలో కూడా ఆర్డర్ కాపీని రాష్ట్ర ప్రభుత్వానికి చేరింది. ఆ ఆర్డర్ కాపీని కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా తెలుసుకునేందుకు కూడా అటు అడ్వకేట్ జనరల్ కు పంపి పూర్తి స్థాయిలో న్యాయ సలహాలు, పూర్తి స్థాయిలో అటు ఏ విధంగా ముందుకు వెళ్లాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా న్యాయ సలహాలు కోరచ్చు. ఇందుకు సంబంధించి కూడా సుప్రీంకోర్టులో తదుపరి వాదనలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి వాదనలు వినిపించాలి అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా కసరత్తు చేస్తా ఉంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి అంశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయాలంటూ కూడా అడ్వకేట్ జనరల్ కు ఈ యొక్క రిపోర్టును పంపించాలని కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రధానంగా గతంలో గత రాష్ట్ర ప్రభుత్వం kcr ప్రభుత్వంలోనే కేబినెట్ తీర్మానించి దాసు శ్రవణ్, బుర్రా సత్యనారాయణ ఇరువురిని కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియమిస్తూ కూడా వారు కేబినెట్ తీర్మానం చేసింది. ఆ గవర్నర్ కూడా ఆ సిఫార్సు పంపిన నేపథ్యంలో కూడా ఆ ఇరువురు నేతలు కూడా రాజకీయ పార్టీలతో అనుబంధం ఉంది అనేటటువంటి కారణంతో వారిని తిరస్కరించింది. పూర్తి స్థాయిలో రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి అవుతుంది. తర్వాత గవర్నర్ మారారు. ఆ తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో, ఆ తర్వాత అప్పుడు ఉన్నటువంటి రెండు ఖాళీలని మరోసారి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ కోదండరాంను, అమీర్ అలీ ఖాన్ ఇద్దరిని కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియమిస్తూ కూడా కేబినెట్ నిర్ణయం తీసుకొని ఆ సిఫార్సును గవర్నర్ పంపగా ఓకే చేశారు. అయితే దీనిపైన అటు హైకోర్టులో కావచ్చు, మరోవైపు సుప్రీంకోర్టులో గతంలో ప్రభుత్వం సిఫార్సు చేసినటువంటి అభ్యర్థులుగా ఉన్నటువంటి దాసు శ్రవణ్, బుర్రా సత్యనారాయణ ఇరువురు కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే గతంలో ఏ ఏ నిబంధనల ద్వారా తమను రాజకీయ అనుబంధం ఉందని తిరస్కరించడం జరిగిందో అదే రాజకీయ అనుబంధం ఉన్నటువంటి నేత ఈ ప్రస్తుతం గవర్నర్ కోటాలో మరోసారి వారిని ఎమ్మెల్సీలుగా నియమించడం కూడా ఏంటనేది కూడా వారి వాదనలు వినిపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా అటు సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఇది కొంత కేస్ స్టడీగా కూడా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా అయితే దీనిపైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులు ఏవైతే ఉంటాయో ఆ అంశాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ముందుకు ప్రభుత్వం వెళ్ళాలి అనేటటువంటి భావనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకునేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా పలు అంశాలను కూడా లేవనెత్తాలనేటటువంటి నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చినట్లు తెలుస్తా ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క ఎమ్మెల్సీ రద్దుకు సంబంధించి గతంలో ఉన్నటువంటి అంశాలు ఏంటి, అటు గవర్నర్ ఎత్తి చూపినటువంటి అంశాలు ఏంటి, ప్రస్తుతం గవర్నర్ చేంజ్ కావడంతో అటువంటి అభ్యంతరాలు ఏది ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి తెలపలేదు అనేటటువంటి అంశాలను కూడా కోర్టుకు వివరించాలనేటువంటి భావంతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తా ఉంది. మరోవైపు కీలకమైనటువంటి వివిధ ఆర్టికల్ 171 ప్రకారం కూడా వివిధ రంగాల్లో వారి యొక్క ప్రతిభ కనబరిచినటువంటి వారికి మాత్రమే గవర్నర్ కోటాలో ఈ యొక్క MLC పదవులు దక్కాలి అనేటటువంటిది కూడా ఉంది.
Yes, okay
కాబట్టి దాన్ని కూడా అటు కోర్టుకు వెళ్ళినటువంటి దాసు శ్రవణ్, సత్యనారాయణ తరఫున న్యాయవాదులు లేవనెత్తేటటువంటి అంశం కూడా కనిపిస్తా ఉంది.
okay, thank you Raju.